మీల్ మేకర్తో ఎప్పుడైనా మంచూరియా ప్రిపేర్ చేశారా? సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే.
ఏ
ఎప్పుడైనా సూపర్ మార్కెట్కి వెళ్తే మొదటిగా కొనేదైతే మీల్ మేకరే, ఎందుకంటే పిల్లలకి ఎక్కువ స్నాక్స్ ప్రిపేర్ చేయొచ్చు.
మరు
మరుగుతున్న నీళ్ళల్లో ఒక స్పూన్ ఉప్పు వేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి మెత్తగా. ఇక చల్లటి వాటర్లో వేసేసుకోవాలి.
వి
వీటిని గట్టిగా పిండేసుకుని ఒక బౌల్లోకి ఎత్తి తీసేసుకున్నాను. వీటికి మసాలా కోట్ చేయడానికి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేశాను. కానీ నిజానికి మీ దగ్గర పెప్పర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. కారానికి మీకు ఏది ఇష్టమైతే అది అన్నట్టు. రెండు స్పూన్లు మైదా, రెండు స్పూన్ కార్న్ఫ్లవర్, కొంచెం సోయా సాస్ కలిపేసుకుంటే మసాలా ఈ విధంగా పట్టించుకుని ఆయిల్లో దోరగా వేయించుకుంటే మంచూరియా చేసుకోవడానికి క్రిస్పీగా రెడీ చేసుకోవాలి ఈ మీల్ మేకర్. ఈ మంచూరియా ప్రిపేర్ చేసుకోవడానికి మీల్ మేకర్ని పెద్ద సైజులో ఎంచుకుంటే బాగుంటది.
ఈ సన్
సన్నగా తరిగిన అల్లము, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని ఒక స్పూన్ ఆయిల్ వేసి దోరగా వేయించుకున్నాక ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కాస్త మెత్తబడ్డాక కొంచెం సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్ మళ్ళీ యాడ్ చేశాను ఇక్కడ. మీకు కావాలంటే పెప్పర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే సోయా సాస్, టమాటా సాసు, కొంచెం కార్న్ఫ్లవర్లో వాటర్ కలిపేసుకుని యాడ్ చేసుకుంటే కొంచెం కోటింగ్ బాగా పట్టడానికి ఉపయోగపడుతుంది. ఇంక ఇందులోకి వేయించుకున్న మేల్ మేకర్, అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం టోస్ట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడిగా ఈ చలికాలంలో మంచూరియా సూపర్ ఉంటుందండి. సింపుల్ రెసిపీ. వీడియోకి ఒక లైక్ చేయండి. బాయ్.